దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత ఆశీర్వదింపబడి గొప్ప మేళ్ళు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. మీ అందరి క్షేమమే మాకు సంతోషం. అంతా బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం రెండవ దిన వృత్తాంతములు పదిహేను ఏడు. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకండి, మీ కార్యము సఫలమవుతుంది. అండి, ప్రతి ఒక్కరికి శోధనలు, బాధలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. వాటి విషయంలో మనం కృంగిపోకూడదు. ఇశ్రాయేలు ప్రజలకి భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు దేవుడు వారితో అంటున్నారు, మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకండి, మీ కార్యాన్ని నేను సఫలం చేస్తానని. నా ప్రియ సహోదరి సహోదర, నువ్వే కార్యం కొరకు ఎదురు చూస్తున్నావు, ఏ కష్టంలో ఏ బాధలో నీ ప్రభువైన యేసుక్రీస్తు వారికి ప్రార్థించి నా ప్రార్థన దేవుడు వినలేదు అయ్యో అని వేదనలో ఉన్నవేమో, నీ కార్యం సఫలమైపోతుంది, నీ ఉద్దేశాలు నెరవేరిపోతాయి, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, నీవు దీవింపబడతావు. నీవు ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు నీ ధైర్యమే నిన్ను ప్రతి విషయంలో ఆదుకుంటుంది. కాబట్టి నా ప్రియమైన బిడ్డ, నువ్వెవరివైనా కావచ్చు, ఏ పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావో దేవుడు నీతో చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. ధైర్యాన్ని విడిచిపెట్టుకు. నీవు ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటే నీ కార్యం ఏదైనా సరే, నువ్వే కార్యం కొరకు ఎదురు చూస్తున్నావు, రుణాల, సమస్యల, ఆర్థిక పరిస్థితుల, ప్రతి ఒక్కటి కూడా యేసునామంలో విడుదల కలుగునుగాక. నమ్మకత్వాన్ని కలిగి ఉండండి. ప్రభు అందరినీ ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో తండ్రి నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు ప్రభువా, మేము నీలో ప్రభువా ధైర్యంగా ఉంటే మా కార్యాలు సఫలమవుతాయి అంటున్నావు. అవునయ్యా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఈ వాగ్దానం నమ్మే ప్రతి బిడ్డ ప్రార్థనలు సఫలపరిచి మహిమ పొందు శక్తి గలేసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.